మిత్రులందరికీ నమస్కారం అండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము కలుపు మందుల రిజల్ట్ అనేది చాలా స్లోగా వస్తుంది, అది తొందరగా రావడానికి ఏం వాడాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. సో అదేవిధంగా అనేక రకాల మందుల రిజల్ట్ అనేది మనకు తొందరగా రావాలి. సో మనకు స్ప్రే చేసేటప్పుడు మనకు వర్షం కానీ పడతా ఉంటుంది, అప్పుడు మందు అనేది వేస్ట్ అవ్వడం జరుగుతుంది. దానికోసం ఏం చేయాలని చాలామంది రిజల్ట్ చాలామంది మనకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, లేకపోతే మనకు మెసేజ్ కూడా చేయడం జరుగుతుంది, అన్న మేము స్ప్రే చేసి గంట అయింది, మళ్ళీ వర్షం పడతా ఉంది, మందు పనిచేస్తుంది అనేది. సో ఖచ్చితంగా ఈ వీడియోలో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి వివరాలు అనేది మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి, ఇతర గ్రూపులలో కూడా మీరు షేర్ చేయండి. సో ఏంటంటే మనకు ఫస్ట్గా చూసుకున్నట్లయితే మనకు వెదర్ అనేది చాలా కూల్ ఉంది ఈ 5-6 రోజులలో. ఎప్పుడైతే మనం స్ప్రే చేస్తూ ఉంటామో అప్పుడు మనం స్ప్రే చేసేటప్పుడు అనుకోకుండా వర్షం కానీ పడినట్లయితే మనకు మందు అనేది వేస్ట్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. సో దాంట్లో ఏం చేయాలి అనేది, సో ఖచ్చితంగా అది మనం వెదర్ అనేది కూల్ ఉన్నప్పుడు మనకు వర్షం కానీ పడే అవకాశాలు ఉన్నప్పుడు మనము స్ప్రే అనేది ఆపేయాలి. కానీ అనుకోకుండా వర్షం కానీ స్ప్రే చేసేటప్పుడు వర్షం పడినట్లయితే మనము ఏం చేయరాదన్నమాట. సో ప్రతి ఒక్క మందు ఇది అనేది ఎంత ఉంటుందంటే ఖచ్చితంగా మనం స్ప్రే చేసిన తర్వాత 2 గంటలు అయిన తర్వాత వర్షం పడినట్లయితే మనకు మన మందు అనేది రిజల్ట్ రావడం జరుగుతుంది. కాబట్టి మనం గంటలోపు అయిన తర్వాత కూడా మనం స్ప్రే చేసి గంట కానీ అర్ధ గంట అయిన తర్వాత కానీ వర్షం పడినట్లయితే మనకు రిజల్ట్ అనేది అంతగా కనిపించదు అన్నమాట. సో కాబట్టి మన దగ్గర ఈ సూపర్ సిలికాన్, మనకు సిలికాన్ సూపర్ స్ప్రెడర్ అనేది ఉంది. సో ఇది అనేది ఒక స్ప్రెడర్ ప్లస్ స్టీకర్ లాగా పనిచేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మనము మందులు స్ప్రే చేస్తూ ఉంటామో దాంట్లో ఇది కేవలం 10 ml పోసుకోవడం వల్ల, 5 నుంచి 10 ml పోసుకోవడం వల్ల ఇది అనేది మొక్కలకు అతుక్కోవడం జరుగుతుంది, మనకు ఆకులకు అతుక్కోవడం జరుగుతుంది, స్టీకర్ లాగా అతుక్కోవడం జరుగుతుంది. అదేవిధంగా స్ప్రెడర్ లాగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. ఏదైనా మందులలో మనం ఇది వేసుకోవడం వాడడం వల్ల మనకి ఎప్పుడైతే అనుకోకుండా వర్షం పడుతుంది కదా, దాంతో మనకు మన మందు అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ సిలికాన్ సూపర్ స్ప్రెడర్ వాడుకోవడం వల్ల మనకి ఏంటంటే మనకు సిలికాన్ సూపర్ ఈ స్ప్రెడర్ వాడుకోవడం వల్ల ఏంటంటే మనకు మన మందు అనేది వేస్ట్గా, వర్షం పడినట్లయితే కూడా మన మందు అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఈ మందు కానీ మీకు కావాల్సి ఉంటే కింద కనిపిస్తుంది కదా, ఆ నంబర్ పైన కాల్ చేసినట్లయితే మీకు పంపించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కలుపు మందులు కూడా చూసుకున్నట్లయితే మన మందులు అనేది త్వరగా రిజల్ట్ రావన్నమాట. సో ఎందుకంటే మనము మందులు స్ప్రే చేసేటప్పుడు కూడా అనుకోకుండా వర్షాలు కానీ పడినట్లయితే కానీ మనకు అనుకోకుండా మందు ఆకుపైన పడకపోయినట్లయితే కూడా మనకు రిజల్ట్ అనేది అంతగా కనిపించదు అన్నమాట. సో కాబట్టి మనం ఈ సిలికాన్ స్ప్రెడర్ కానీ దాంట్లో మిక్స్ చేసి వాడుకోవడం వల్ల మనకు ఆ ఆకులకు తొందరగా అట్టుకోవడం జరుగుతుంది, స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది, ఇతర అన్ని ఆకులకు స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకు కలుపు మందుల రిజల్ట్ కూడా తొందరగా రావడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఈ సిలికాన్ స్ప్రెడర్ అనేది ప్రతి ఒక్క మందులలో వాడుకోవడం వల్ల మనకు మంచి రిజల్ట్ అనేది, మందుల రిజల్ట్ అనేది 100% అదేవిధంగా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు మందులు అనేది వేస్ట్ కాకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ సిలికాన్ స్ప్రెడర్ అనేది ఖచ్చితంగా అందరు వాడుకోవడం వల్ల మనకు మన మందులు కూడా వేస్ట్ కావు. అదేవిధంగా మనకు మన ఈ ఒక మందుతో మనకు ఇతర అన్ని రకాల మందులు అనేది వేస్ట్ కాకుండా ఉంటాయన్నమాట. సో ఇలాంటి వివరాలని మనం ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి. Thank you watching this video. జై హింద్.